హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే ఒక్క పిండితో రెండు రెసిపీస్ చేశానన్నమాట. ఇవి పంచదార గవ్వలు ప్లస్ కారం గవ్వలు కూడా చేశాను. అంటే హాట్ అనమాట, స్వీటు హాట్ రెండు చేసుకున్నాను. పిల్లలకి స్నాక్స్ అయిపోయిన వెంటనే ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఇవి నా వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్సే, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది, ఎక్కువగా టైం కూడా పట్టదు. ప్రాసెస్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్స్లో పెట్టండి. చూడండి, రెండు రకాలు చేశాను. మీకు ఒక పిండితోనే రెడీ అయిపోతాయి అన్నమాట. చూపిస్తాను క్లియర్గా వీడియోలో, ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తానమాట. ఇవిగోండి, ఇవి క్రిస్పీగానే వచ్చాయి. ఇదిగోండి, కట్ చేసి చూపిస్తాను. మనకి ఇంట్లోనే ఈజీగా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తినగలుగుతారు, బయట నుంచి కొనే పని లేకుండా. మ్యాక్సిమం బయట ఫుడ్ అవాయిడ్ చేయమని అందరూ చెప్తూ ఉంటారు కదా, ఇలాంటివి చేసి పెడితేనే కదా బయట కొనుక్కు తినే అలవాటు కూడా మారిపోతుంది. మీరు ఇలా ఒక్కసారి ఇంట్లోనే పిల్లలకి చేసి పెడుతూ ఉండండి, ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. మైదా, నేను మైదా పిండి తీసుకున్నాను. వీటికి గోధుమ పిండి హెల్ప్ అవుతుందో లేదో తెలీదు, నేను మైదా పిండి తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో తినే వాళ్ళని బట్టి క్వాంటిటీస్ చూసి చేసుకోండి. గోరువెచ్చని నూనె మాత్రం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను అనమాట. గోరువెచ్చగా ఉంటే ఇవి క్రిస్పీగా వస్తాయి మనకి. ఇంకా మొత్తం పిండిలో ఆయిల్ వేసేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి కానీ బటర్ కానీ ఉంటే అవైలబుల్గా అదైనా వేసుకోవచ్చు. ఇంకా చేయి కాలుతుందని చెప్పి ఇంకా నిదానంగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా పిండిలో మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. కలుపుకొని పిండి చూపిస్తాను మీకు. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది మనకి. పిండి కరెక్ట్గా ఉన్నట్టు అనమాట ఇలా చేసి ముద్ద అయితే. ఇంకా ఈ పిండిని టూ పార్ట్స్గా చేసుకుంటున్నాను. ఒక పావు కేజీ ఏమో కారం గవ్వలు, మిగిలినవేమో స్వీట్ గవ్వలు చేసుకుంటున్నాను. వాటర్ చూసుకుంటూ వేసుకొని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకా కారం గవ్వలకి పిండి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి ముందుగా అయితే స్వీట్ గవ్వల కోసం పిండి మిక్స్ చేసుకుంటున్నాను. దీనిలో లైట్గా సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ అయినా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? ఇంకా మన చపాతీ పిండిలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మ్యాక్సిమం అందరికీ చపాతీ కలుపుకోవడం వచ్చేసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు చూసి ట్రై చేయండి, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? ఇంకా చపాతీ ముద్దలాగా మరీ లూజ్గా చేసుకోకండి. ఎక్స్ట్రా పిండి కలుపుకున్నామంటే మనం వేసిన నూనె దీనికి సెట్ అవ్వదు. ఒకవేళ ఎక్స్ట్రా పిండి పడితే మాత్రం కొద్దిగా ఆయిల్ మరిగించి అదే లైట్గా గోరువెచ్చగా చేసుకొని అది కూడా మిక్స్ చేసుకోండి. అప్పుడు మన క్రిస్పీనెస్ అనేది పోదనమాట. ఇంకా ఇదేమో హాట్ గవ్వల కోసం ఆ ముద్ద తడిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పిండిని కూడా సాల్ట్ ఒక వన్ స్పూను సరిపడా వేసుకోండి. సాల్ట్తో పాటు జీలకర్ర ఒక వన్ స్పూను, తినేటప్పుడు బాగుంటుంది. నువ్వులు కూడా ఒక వన్ స్పూను, ఉప్పు కారం కూడా వేసుకుంటున్నాను. కారం కూడా ఒక వన్ స్పూను. ఇంకా మనకి చెక్కలు చేశాను కదా లాస్ట్ టైము, అలానే ఈ గవ్వలు కూడా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా కారం మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్ని బట్టి, ఓకేనా. ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చేస్తున్నాను అనమాట. నేను వేసే క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోతాయి. దీనిలో కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ కలిపిన మిశ్రమాన్ని, ఈ పిండి ముద్దల్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేసేయండి. ఇదిగోండి, నేనైతే రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వీటి మీద మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇంకా గవ్వలు చేసుకోవడానికి గవ్వల చెక్క ఉంటుంది కదా, నా దగ్గర అయితే అది అవైలబుల్గా ఉంది. మీ దగ్గర ఒకవేళ లేకపోతే చేత్తో అయినా ఈజీగానే చేసుకోవచ్చు. అది ఎలాగో ఈసారి చూపిస్తాను. నేను నన్ను చెక్క మీద చేసేస్తున్నాను. చిన్నగా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. మన గోలీ సైజ్ బాల్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఆ సైజ్ బాల్ చేసుకొని చక్కగా ఇలా బొటన వేలుతో ఇలా అంటే గవ్వ రెడీ అయిపోతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది కదా, తెలియని వాళ్ళ కోసం ఇలా చూసి ట్రై చేసేయండి. ఆయిల్ హీట్కి పెట్టేసుకోండి లో ఫ్లేమ్లో. ఈలోపు ముందుగా అయితే స్వీట్ గవ్వలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో హాట్వి కారం వేసామంటే ఈ కారం వీటికంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముందుగా అయితే ఈ హాట్ గవ్వల్ని వేసి ముందుగా మీడియం ఫ్లేమ్లో లైట్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని రెండు విడతలుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి లోపల దాకా కుక్ అవ్వాలి కాబట్టి, ఓకేనా. ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పంచదార పాకం పట్టుకుంటున్నాను. పంచదారతో చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం బెల్లం గవ్వలు కూడా చేశాను, ఆర్గానిక్ బెల్లం వేసి. ఇప్పుడు పంచదార గవ్వలు తినాలనిపించి ట్రై చేస్తున్నాను, ఓకేనా. నేనైతే ఒక రెండు కప్పుల దాకా పంచదార తీసుకున్నాను. దీనిలో వాటర్ కూడా రెండు కప్పులకి ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మన గులాబ్ జామ్ పాకంలా ఉండకూడదు, కాస్త ముదురుగానే రావాలన్నమాట పాకము. అప్పుడే మన గవ్వలకు అనేది పడుతుంది పాకం, పంచదార పాకం. చూపిస్తాను ఇప్పుడు మీకు ఎలా పట్టుకోవాలో కూడా. ముప్పావు కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని పంచదార బాగా కరిగేంతసేపు మిక్స్ చేసుకుంటూ ఉంటే మన పాకం ఈజీగానే రెడీ అవుతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను చిన్న స్టవ్ మీద పెట్టాను కాబట్టి హైలో పెట్టినా ఇబ్బంది లేదు. ఈలోపు మన గవ్వల్ని కూడా టూ టైమ్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చక్కగా లోపల దాకా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పంచదార పాకం మరుగుతూ ఉంది. మీకు లాస్ట్ కన్సిస్టెన్సీ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇంకా మనం పంచదార పూర్తిగా కరిగేంతసేపు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకొద్దిగా టైం పట్టేలా ఉంది, పంచదార ఇంకొద్దిగా కరగాలి. చూడండి, మరుగుతూ ఉంది, బాగా మరిగా మరిగి ఇదిగోండి కన్సిస్టెన్సీ బాగా ముదురు పాకం వచ్చేసింది. ఇదిగోండి ఇలా ఉండాలి పాకం అనేది. ఇంకా ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న గవ్వల్ని కూడా ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకొని చక్కగా గవ్వలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి వేసేసాను. మొత్తం నీట్గా కలిసేలాగా చక్కగా గరిటె తీసుకొని మిక్స్ చేసుకొని ఇంకా ఇవి కాస్త చల్లారిన తర్వాత బయటకు తీసేసుకొని సర్వ్ చేసేయడమే. ఇప్పుడు లాస్ట్ టెక్స్చర్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా పాకం లూజ్గా ఉన్నట్టు, కానీ ఇది ఆరిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మొత్తం గవ్వలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అన్ని గవ్వలకి ఈవెన్గా పాకం అనేది స్ప్రెడ్ అవుతుంది. నెక్స్ట్ కారం గవ్వలు కూడా ఏముంది, అన్నీ నేను చూపించిన విధంగా గవ్వల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అవి కూడా మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మార్చుకుంటూ టూ టైమ్స్ ఫ్రై చేసుకోవాలి క్రిస్ప్ అయ్యే వరకు. ఓకేనా? ఒకేసారి హైలో పెట్టద్దు, అలా అని చెప్పి మాడిపోతాయి హైలో పెట్టామంటే. మీడియం టు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకుంటే ఇలా రెడీ అవుతాయి అన్నమాట. ఇదిగోండి పంచదార గవ్వలు ప్లస్ మనకి కారం గవ్వలు, ఇవి రెండు రెడీ అయిపోయాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇలాంటి రెసిపీస్ ఇంట్లోనే ట్రై చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇంకా చేసి పెట్టండి, తినండి, మీరు కూడా సంతోషంగా ఉండండి. Thank you for watching friends. Bye friends. ఇంకా నా ఛానల్లో మరిన్ని వీడియోస్ చూడాలనుకున్నా, నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.